రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలంలో గన్నెవారిపల్లి, నరసింహ తాండా, సేవాలాల్ తాండా, మామిళ్లపల్లి గ్రామాల రైతుల పంట పొలాలు వందలాది ఎకరాల సాగు చేసుకున్న పంట పొలాలు ఎండిపోతున్నాయి. భూగర్భ జలాలు అడుగంటడంతో వేసుకున్న బోర్లు ఎండిపోవడంతో వరి పైర్లకు నీరందక ఎండుతున్నాయి. సుమారు 200 ఎకరాల వరి పంట నష్టం వాటిల్లిందని ఆ ప్రాంత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మల్లన్న సాగర్ కాల్వ ద్వారా నక్కవాగులోకి నీరు విడుదల చేశారని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో నక్కవాగులో పుష్కలంగా నీరు ఉండడంతో సాగు చేసుకున్నామని, చివరికి భూగర్భ జలాలు అడుగంటడంతో ఎండలు దంచి కొట్టడంతో వేసుకున్న వరి పంట ఎండుతోందని వెంటనే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పందించి మల్లన్న సాగర్ నుండి నక్కవాగులోకి నీరు విడుదల చేస్తే పంటలు పండుతాయన్నారు. మల్లన్న సాగర్ ఏఈ, డిఈ అధికారులను కలిసి ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పటికైనా నక్కవాగులోకి నీరు విడుదల చేస్తే కాస్తైనా పంటలు పండుతాయని, లేకుంటే వేలాది ఎకరాలు నిండుతాయని ఆ ప్రాంత రైతులు కోరుతున్నారు.
की छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की जय। भवानी जय, भवानी जय, भवानी।
శ్రీ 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 छत्रपति शिवाजी महाराज की, श्री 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 छत्रपति शिवाजी महाराज की।
जय जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय भवानी, वीर शिवाजी, जय भवानी, वीर शिवाजी, छत्रपति शिवाजी महाराज की जय, छत्रपति शिवाजी महाराज,
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी।
జై శ్రీరామ్. ఈరోజు ముస్తాబాద్ మండలంలోని పోతుల గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతి పురస్కరించుకొని మా గ్రామంలో భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాము. ఇటీ కార్యక్రమానికి మండలంలోని అన్ని పార్టీల నాయకులు పాల్గొనడం చాలా సంతోషం. శివాజీ హిందూ సామ్రాజ్యం కోసం మన భారతదేశంలో అప్పుడు హిందూ ఎవరి రోజు భూమి పూజ చేసుకోవడం చాలా సంతోషం. మా తమ్ముడు బజరంగ్ దళ్ మండల అధ్యక్షుడైనటువంటి కిట్టు ఆధ్వర్యంలో ఈరోజు భూమి పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇదే సంవత్సరం జూన్ 6 నాడు ఛత్రపతి శివాజీ పట్టాభిషేకం ఉంటుంది కాబట్టి ఆ రోజు నాడు విగ్రహ ఆవిష్కరణ కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇటు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులు, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు అంజాగౌడ్ గారికి, అలాగే ముస్తాబాద్ పట్టణ మాజీ ఎంపీటీసీ గుండెల్లి శ్రీనివాస్ గారికి, అలాగే కార్తీక్ రెడ్డి గారు, మాజీ మండల అధ్యక్షులు కార్తీక్ రెడ్డి గారికి, వివిధ పార్టీల నాయకులకు, అలాగే హిందూ బంధువులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కొండాపూర్లోని ఛత్రపతి శివాజీ సేన ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి 395వ జయంతి రంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఛత్రపతి శివాజీ కూడా విగ్రహ ప్రతిష్ట గురించి కూడా భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఛత్రపతి శివాజీకి దాతగా ఛత్రపతి శివాజీ సేన వ్యవస్థాపకులు విగ్రహదాతగా విగ్రహం ఇస్తానని అన్నారు. మరి ఇంకోరైనా గద్దె గురించి ఎవరైనా వారంతుగా సహాయం చేస్తే బాగుంటుందని ఆలోచన. ఇంకోటి ఏంటంటే ఓన్లీ శివాజీ జయంతులు వర్ధంతులు కాకుండా ఆయన చేసిన మంచి పనులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని నేటి తరానికి చెప్పాలని ఈ రోజున మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లో మాత్రమే ఉంది. ఇలా మనం సినిమాలు చూసి నేర్చుకోవాల్సిన దౌర్భాగ్యం ఏర్పడింది ఈ భారతదేశంలో. ఎందుకంటే 70 సంవత్సరాలు పాలించిన ప్రభుత్వాలు కూడా ఛత్రపతిని కానీ మంచి మంచి నాయకులను కానీ ఈ దేశం కోసం ధర్మం కోసం పోరాడినటువంటివి వాళ్ళను కనుమరుగు చేసింది. వాళ్ళ సామ్రాజ్యం నిర్మించడానికి కోసమే వాళ్లకు పాటుపడింది. కానీ దేశం కోసం ధర్మం కోసం ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ మన అంబికాదేవి ఖడ్గమిస్తే ప్రత్యక్షమై దేవి చేతుల మీదుగా ఖడ్గమిస్తే ఇవాళ అన్ని కోటలను బద్దలు కొట్టుకొని ఇవాళ మన ఔరంగజేబ్ కోటను బద్దలు కొట్టి విజయం సాధించినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. తన కొడుకును కూడా సంభాజీ మహారాజును కూడా దేశం కోసం బలిదానం ఇచ్చినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. అలాంటి వ్యక్తి భూమి పూజకు రావడము నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. హిందూ ధర్మము వర్ధిల్లాలి, సనాతన ధర్మం వర్ధిల్లాలని కోరుకుంటూ హిందూ బంధువులారా, మీరందరూ తలపైన నుదిటిపైన మీరు తిలకం దిద్దాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.